మీరు మాకు కొత్త హెచ్ఎం పంపించండి. ఈ పోరాటం మాత్రం అస్సలు ఆగదు. మాకు ఈ హెచ్ఎం సార్ వద్దు. నా పేరు శ్రీనివాస్ అన్నయ్య, జడ్పీ సన్నపల్లి స్కూల్లో చదువుకున్నానయ్య. మా హెచ్ఎం సార్ అయితే అసలు బాగోదన్నయ్య. ఆడపిల్లల్ని చెడ్డగా నిరూపిస్తున్నాయన్న. మా చెల్లెని గేది వసే గీసే ఎలా రాని మమ్మల్ని పని చేయించుకుని మా తల్లిదండ్రులు వస్తే ఏదో పని చేస్తలేదు, మా చుట్టుకెళ్ళి తీసుకెళ్ళిపోండి అన్నారని మమ్మల్ని. దాన్ని బట్టి మీరు చర్యలు తీసుకోవాలన్నయ్య. ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు. ప్రతిసారి మీ జాతి ఎంతేనేట్రా, మీ అదో జాతి అని తిడుతున్నారు. అలాగే చిన్నపిల్లలు ఎస్సీలు, మీ ఎస్సీలు ఏం చేయలేదు, ఎస్సీలు భయపడి రోజులు పడి ఎస్సీలు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారా అని తిట్టారు. అందుకని తిట్టినా మేము కొట్టామని సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది. సార్ ఆ ఎస్సీ అన్నవాడు మమ్మల్ని కొడుతుంటే మేము తిరగబడిలోకి హెచ్ఎం సార్ మమ్మల్ని కొడుతున్నారు. అలాగే ఆ లోన్ నుంచి మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు. అలాగే ఒక చుట్టూ మా డాడీ కంప్లైంట్ చేసి మా డాడీ తాగేసి వస్తున్నాడంటే, మా డాడీ తాగపోతా నువ్వు మీ డాడీ తాగినట్టు నువ్వు తాగుతావేటి, మీ డాడీ పెద్ద తాగుపోతా అని తిడుతున్నాడు. అలాగే మేము సిగరెట్ కాల్తున్నాం, అన్ని కాల్తామని చెప్తున్నారు. మీది ఏం జాతి, అదో జాతి అని బస శ్రీనివాస్ సారు, గడ్డం సురేష్ భూషణ్ సార్ అందరూ తిడుతున్నారు.
అంటే నా పేరు నవకుమార్ అండి. మా అమ్మాయి మా అబ్బాయి స్కూల్లోనే వేసానండి. మా అమ్మ పిల్లల్ని ఇద్దరు నేను జాయిన్ చేసుకుని అంటే హెచ్ఎం సార్ కాల్ పెట్టుకుని జాయిన్ చేశానండి. జాయిన్ చేస్తే ఈ లాగాలని మరి కుర్రాడు ఏమన్నా తప్పు చేస్తే నన్ను పిలిపించి అడగాలండి. అడగకంతా మీ నాన్న తాగి తాగి మీ నాన్న పచ్చకావని వచ్చి చనిపోయాడ్రా, నువ్వు అలా చచ్చిపోరా అనేసి పిల్లల్ని అంటున్నాడంటండి. ఈ రోగాలని పిల్లలు కూడా మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ వీళ్ళ ఇంటికాడ గిన్నెలు కడుక్కొని తోముకొని బతుకుతుందే, నువ్వు అలా గిన్నెలు తోముకొని బతికే ఎందుకే నువ్వు బళ్ళోకి రావడం అనేసి పిల్లల్ని ఎవరు తింటున్నాడంటండి. మరి ఆ పిల్లలకి నా పరిస్థితి రాకూడదనే కదండి హెచ్ఎం సార్ కాల్ పెట్టుకొని బతిమాలుకొని నేను పిల్లల్ని జాయిన్ చేసుకుంటే మరి ఆ మాటలు అంటుంటే ఆ పిల్లలు బాధ కలిగి మరి ఇంటికి వచ్చి చెప్పినా కాబట్టి నేను మీరు చెప్పింది చేయకే కదరా మీ హెచ్ఎం సార్ కోపం పడుతున్నాడని నేను మందరించడం అవుతుందండి. అలా 2-3 సిట్లు అన్నాడంటే పిల్లలు స్కూల్కి వెళ్ళడం ఎందుకు వచ్చింది నీకులాగా మేము చెప్పు కడుక్కుంటాం ఎందుకు వచ్చిందని పిల్లలు ఏడుతుంటే బాధ కలిగి వచ్చి అడగనాకని వచ్చేయండి హెచ్ఎం సార్ని. మా పరిస్థితి మా పిల్లలకి రాకూడదు కదండి, ఎందుకంటే మా బాధ ఏదో ఇప్పుడు నా పిల్లలు పెట్టే కదండి నేను బతుకుతున్నాను, ఆ పిల్లలు కూడా చచ్చిపోతే.